సో ఈరోజు టాపిక్ వచ్చేసి సైడ్ ఫ్యాట్ బర్నింగ్ ఎలా, అసలు ఎలా బర్న్ చేసుకోవాలండి. సైడ్ ఫ్యాట్ ఒక్కటి ఎక్కువ అయిపోతుంది, పొట్ట చుట్టూ ఎక్కువ అయిపోతుంది అనే టెన్షన్ అవసరమే లేదండి. అసలు టెన్షన్ దేనికి, ఇవన్నీ మన చేతిలోనే ఉన్నాయి. రోజుకి ఒక నాలుగు ఆసనాలు కొంచెం చేసుకుంటే ఆటోమేటిక్ ఒక్కసారి yoga మన లైఫ్లో ఎంటర్ అయిపోతే మ్యాజిక్ వచ్చినట్టే, హ్యాపీనెస్ అనేది ఫ్రమ్ విత్ ఇన్ వస్తుంది. అలా రావాలి అంటే ఫస్ట్ మీరు ఒక్కసారి మ్యాట్ మీదకి వచ్చాక ఈ half an hour, twenty minutes, half an hour, forty five minutes, one hour మీరు ఎంతసేపు ప్రాక్టీస్ చేస్తే అంతసేపు అది కంప్లీట్ మీ గురించి మీరే ఆలోచించుకోండి. అది మీ టైం. ఇప్పుడు ఆ టైంలో మొత్తం మీ గురించి మీరు ఆలోచించుకుంటేనే రిజల్ట్స్ వస్తాయి. రోజంతా ఎట్లయినా ఏవేవో ఆలోచనలు కదండి, అట్లీస్ట్ ఒక వన్ అవర్ మాత్రం రోజులో మీ గురించి మీరు ఆలోచించుకోండి. ఆటోమేటిక్గా స్ట్రెస్ అనేది తగ్గుతుంది, రిజల్ట్స్ అనేది దానంతనది వస్తాయి. సో ఫస్ట్ ఈ సైడ్ ఫ్యాట్కి వచ్చేసి ఫుడ్, ఇప్పుడు ఏ పార్ట్ అయినా సరే అండి బాడీలో ఒక్క దగ్గరే కంప్లీట్గా నాకు ఫ్యాట్ పోవాలి అనుకుంటే కుదరదు. కాకపోతే మనం స్పెసిఫిక్ asanas, ఇప్పుడు బెల్లీ ఫ్యాట్ asanas, ఇలా థై ఫ్యాట్ asanas చేసినప్పుడు ఏమవుతుందంటే తొందర ఎఫెక్టివ్గా ఉంటుంది, ఈజీగా తగ్గడానికి బాగా పనిచేస్తాయి. బట్ అంతేకాని డే మొత్తం నాకు బాడీలో ఓన్లీ ఒక్కటే పార్ట్లో ఫ్యాట్ వెళ్ళాలి అనుకుంటే మాత్రం కుదరదు. ఓవరాల్గా తగ్గుతూ వస్తుంది. స్పెసిఫిక్ asanas ఎక్కువ చేసినప్పుడు రిజల్ట్ తొందర వస్తుంది. ఇంకొకటి, ఒక్క డ్రింక్స్తోనో ఒక్క ఫుడ్ ఐటమ్ చేంజ్ చేయగానో లైఫ్ స్టైల్ మార్చుకుంది ఈ ఫ్యాట్ అనేది తగ్గదు. సో ఆ ఆలోచన తీసేసుకోండి. మనకి ఎవరైనా ఇలా వచ్చి చెప్తారు కదా, ఒక్క తాగండి ఒక డ్రింక్ అలా వేసుకోండి హ్యాపీ తగ్గిపోతాం మేము ఇంకా అని ఫిక్స్ అయిపోతూ ఉంటారు. అలా నమ్మకూడదు. వెయిట్ ఎప్పుడైనా స్లోగా గ్రాడ్యువల్గా తగ్గాలి. వెయిట్ ఎవరైనా వచ్చి నెల రోజుల్లో పది కిలోలు తగ్గండి అని చెప్తూ ఉంటారు, అవి చాలా డేంజరస్. ఫ్యాట్ డైట్స్, ఈ క్రాష్ డైట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ బాగా డేంజరస్. అదన్నీ అసలు దాని గురించే మీరు మర్చిపోండి. ఎందుకంటే వెయిట్ గ్రాడ్యువల్గా పెరిగిన మనం ఒక్క రోజులో పెరిగిన వెయిట్ కాదు. సో స్లో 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 స్లోగానే తగ్గాలి, ఆటోమేటిక్గా తగ్గిపోతాం. సో అనవసరమైన క్రాష్ డైట్లని, ఆ డైట్ అని ఈ డైట్ అని పాటించొద్దు. ఎందుకంటే లివర్కి కిడ్నీలకి కూడా అస్సలు మంచిది కాదు. ఒక ఏజ్ దాటాక హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి. సో చాలా కేర్ఫుల్గా తగ్గాలి. అండ్ yoga చేస్తే ఆసనాలు చేసినట్టు ఈ yoga, ప్రాణాయామ, మెడిటేషన్ అన్నీ చేసుకుంటే మనకి ఫ్రమ్ విత్ ఇన్ ఒక లోపల నుంచి ఒక హ్యాపీనెస్ అనేది జనరేట్ అవుతుంది చూసారా, అది చాలా బాగుంటుంది. స్ట్రెస్ రిలీఫ్ అయినా బాడీ అయినా. సో ఆటోమేటిక్గా మనం చేసే చేంజ్ అయితే ఉందో అది తొందరగా వస్తుంది. సో ఇప్పుడు సైడ్ ఫ్యాట్ తగ్గడానికి ఎలాంటి ఎక్సర్సైజెస్ చేయాలి ఇప్పుడు నేను మీకు చెప్తాను. దానికంటే ముందు ఫుడ్ గురించి కొంచెం చెప్తాను, అది కూడా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మన వెయిట్ అనేది కరెక్ట్గా ఉండాలి అన్నా, హెల్త్ అనేది ఫిట్గా ఉండాలి అనుకున్నా మన ఫుడ్ అని ఇంకా వర్కౌట్, yoga రెండు చేతిలో చేయిలాగా always goes in hand in hand. ఎందుకు అంటే ఫుడ్ మార్చకుండా ఓన్లీ ఎక్సర్సైజులు చేసినా, ఓన్లీ ఎక్సర్సైజులే చేయకుండా ఓన్లీ ఫుడ్డే తీసుకున్నా కూడా మంచిగా ఉండదు. రెండు కరెక్ట్గా ఉంటేనే రిజల్ట్ అనేది బాగుంటుంది, ఫిట్నెస్ అనేది కూడా కరెక్ట్గా ఉంటుంది. సో ఎలా చేసుకోవాలి, ఫుడ్ ఎలా తినాలి? మీరు తినే ఫుడ్లో టూ are three times తీసుకున్నప్పుడు ప్రాపర్ ఫుడ్ తినండి. Eighty percent of the stomach మాత్రమే తీసుకోండి. ఫైబర్ ఎక్కువ ఉండేలాగా చూసుకోండి. మొత్తం మీల్ ప్లానింగ్ అంటారు, కరెక్ట్గా ఉండాలి. న్యూట్రిషియస్ ప్లేట్ ఉండాలి. మనకి ఏది పడుతుంది ఏది పడట్లేదు అన్నీ అబ్జర్వ్ చేసుకుంటూ ప్రాపర్ మన న్యూట్రిషనల్ వాల్యూస్ అన్నీ బాడీకి సరిపోయేలాగా తీసుకోండి. అప్పుడు ఏ ప్రాబ్లం కూడా రాదు ఫ్యూచర్లో. ఫ్యాట్ కూడా ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఈ yoga అనేది కంపల్సరీ అలవాటు చేసుకోండి. ఎంత అలవాటు చేసుకుంటే అంత మంచిది. నొప్పులకి, ఫ్యాట్ బర్నింగ్కి, స్ట్రెస్ రిలీఫ్కి ఇవన్నిటికీ కూడా చాలా బాగా పనిచేస్తుంది. ప్రాణాయామం చేసుకోండి, నేర్చుకోండి, ప్రాణాయామం చేయడం అలవాటు చేసుకోండి. దాంతో కూడా వేల బెనిఫిట్స్ నేను చెప్పుకుంటూ పోగలను, అన్ని వేల బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కరెక్ట్గా పాటించండి, అలవాటు చేసుకోండి రోజుకి. ఇప్పుడు నేను చెప్పే asanas ఏదైతే ఉన్నాయో అది కూడా ప్రాపర్గా చేసుకోండి, సరిపోతుంది. ఎలా చేయాలి? ఇప్పుడు రెండు కాళ్ళని కంప్లీట్ దగ్గరగా, ఫీట్ రెండు టుగెదర్ అంటారు కదా, కంప్లీట్ దగ్గర పెట్టేసుకోండి. ఇలా ఎప్పుడైనా సరే దీన్ని తాడాసనాలు నిల్చోవడం అంటారు. స్పైన్ ఎప్పుడు స్ట్రైట్ ఉండాలి. మనం ఇలా పెడితే పోస్చర్ ఇన్కరెక్షన్ అంటారు దాన్ని. ఎనర్జీ ఫ్లో అనేది రాంగ్ ఉంటుంది, స్పైన్ కూడా ఖరాబ్ అవుతుంది. దాంతోపాటు రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్, దాంతోపాటు బ్యాక్ పెయిన్, నీ పెయిన్స్ ఇలాంటివి కూడా వస్తుంటాయి. సో స్పైన్ ఎప్పుడు స్ట్రైట్గా ఉంచుకునే ప్రయత్నమే చేయండి. ఇలా స్ట్రైట్గా నిల్చొని ఒక డీప్ బ్రీతింగ్ తీసుకొని ఎక్స్హేల్ చేసుకుంటూ స్లోలీ ఈ హ్యాండ్ని స్లైడ్ చేసుకుంటూ, నీస్ బెండ్ చేయకూడదు, రెండు నీస్ కంప్లీట్ స్ట్రైట్ ఉండాలి. ఇలా స్లోలీ మళ్ళీ సెంటర్, ఇన్హేల్, ఎక్స్హేల్ చేసుకుంటూ స్లోలీ రైట్, మళ్ళీ సెంటర్, మళ్ళీ ఒకసారి deep breath in, exhale left, again inhale center, exhale right, slowly పైకి వచ్చేసేయండి. ఇది ten times left side, ten times right సైడ్తో start చేయండి, సరిపోతుంది. ఇప్పుడు రెండు కాళ్ళ మధ్యలో ఇట్లా హిప్ విడ్త్ డిస్టెన్స్ అంటారు. ఇక్కడ ఎంత డిస్టెన్స్ ఉందో రెండు ఫీట్ మధ్యలో కూడా అంత డిస్టెన్స్ తీసుకొని సేమ్ ఇదే మళ్ళీ ఒక డీప్ బ్రీత్ ఇన్హేల్, ఇలా స్లైడ్ చేసుకుంటూ రైట్ హ్యాండ్ ఇది కంప్లీట్ స్ట్రైట్ ఉండాలి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఇలా straight, slowly back, again inhale center, exhale చేసుకుంటూ ఎంత వీలైతే అంత ఈ మోకాలు మాత్రం ఎప్పుడు బెండ్ చేయకూడదు. ఇలా స్లోలీ ఎంత వీలైతే అంత straight, slowly up, inhale center, exhale left, again inhale center, exhale right, slowly come back to center. మళ్ళీ ఒకసారి సేమ్ ఇదే ఇంకొక వేరియేషన్, ఇంకొక asana, త్రియక్ తాడాసన అంటారు. ఈ రెండు కాళ్ళ మధ్యలో సేమ్ హిప్ విడ్త్ డిస్టెన్స్ తీసుకొని ఇలా రెండు చేతులని ఇంటర్లాక్ చేసేసుకొని ఇలా మనకి హెడ్ మీద పెట్టేసుకొని రెండు చేతులు కంప్లీట్ స్ట్రైట్ చేసుకోండి. మన చెవుల పక్క నుంచి పాస్ అవుతాయి ఇవి రెండు. స్ట్రైట్ ఉండాలి, నీస్ కూడా కంప్లీట్ స్ట్రైట్ ఉండాలి. అస్సలు ఏ ఆసనాల్లో కూడా నీస్ని బెండ్ చేయకూడదు. ఒక డీప్ బ్రీతింగ్ తీసుకోండి, ఎక్స్హేల్ చేసుకుంటూ స్లోలీ ఎంత వీలైతే అంత సైడ్కి బెండ్ చేసుకోండి. స్లోలీ పైకి, inhale again, exhale slowly right, slowly మళ్ళీ సెంటర్. సేమ్ మళ్ళీ ఒకసారి నేను చేసి చూపిస్తాను చూడండి. Inhale center, exhale left, inhale center, exhale right. Slowly మళ్ళీ పైకి వచ్చేసుకొని ఒకసారి స్ట్రెయిట్గా నిల్చోండి. స్ట్రెయిట్గా నిల్చొని మళ్ళీ ఒకసారి చూసుకోండి, రెండు ఫీట్ టుగెదర్. ఒకసారి కంప్లీట్గా ఇలా మీరు హ్యాండ్స్ ఇలా అయినా కూడా పెట్టుకోవచ్చు, మీ కంఫర్ట్. ఇలా మనం చిన్న ఉన్నప్పుడు చేసేది కదా స్కూల్లో, అది. వన్ పైకి ఎంత వీలైతే అంత, ఇంకొక కాల్ మాత్రం బెండ్ చేసుకోకండి, అది గుర్తుంచుకోవాలి. One two one two one two. ఇది పొట్ట చుట్టూ ఉన్న కొవ్వుతో పాటు పొట్ట ఎక్కువగా ఉన్న ఇక్కడ థై ఫ్యాట్ ఉన్నా కూడా ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది. దీంతో పాటు బెల్లీ ఫ్యాట్ ఎక్సర్సైజ్ కూడా చూపించాను కదా, అవి కూడా చేసుకోండి. కొన్ని వార్మప్స్ చేసుకొని స్టార్ట్ చేసుకోండి, ఒక ప్రాణాయామం చేసుకొని ఇవన్నీ చేసుకోండి. బెల్లీ ఫ్యాట్, సైడ్కున్న ఫ్యాట్ అన్నీ కూడా ఈజీగా పోతాయి, చాలా మంచిది బాడీకి. ఇప్పుడు ఒక లాస్ట్ ఎక్సర్సైజ్ చూపిస్తాను. ఇలా ఫింగర్స్ ఇలా హ్యాండ్స్ రెండు ఇంటర్లాక్ చేసుకొని ఇలా సైడ్కి వెళ్ళిపోయి ఇప్పుడు స్లోగా one opposite side, two one two one two one two ఇలా సైడ్కి తిరుగుతాం కదా, ఆటోమేటిక్గా ఇక్కడ ట్విస్ట్ అయిపోయి కూడా సైడ్ ఫ్యాట్కి బాగా పనిచేస్తుంది. ఇప్పుడు నేను చూపించిన ఆసనాలు అన్నీ మంచిగా చేసుకోండి. మీకు ఫస్ట్ సైడ్ ఫ్యాట్ మీద బాగా కాన్సన్ట్రేషన్ ఉంది అనుకుంటే ఫస్ట్ ఇది స్టార్ట్ చేసుకోండి. ఫుడ్లో కూడా కంపల్సరీ చేంజెస్ చేసుకోవాలి, అప్పుడే జల్దీ రిడక్షన్ ఉంటుంది, హెల్త్ కూడా బాగుంటుంది. సో దీంతో పాటు బెల్లీ కూడా ఉంది అనుకుంటే బెల్లీ ఫ్యాట్ ఎక్సర్సైజ్ కూడా చేసుకొని ఇవి చేసుకోండి, చాలా బాగా పనిచేస్తుంది. మీకు రిజల్ట్స్ అనేది కూడా చాలా తొందరగా వస్తాయి.